విశ్వవిద్యాలయాలలో వీసీలను, బోధన, బోధనేతర సిబ్బందిని నియమించి విశ్వవిద్యాలయాల ఉనికిని కాపాడాలని విద్యార్థి సేవ అధ్యక్షుడు శివప్రసాద్ డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాలలో శివప్రసాద్ సమావేశంలో ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడం విషయంలో విఫలమైందని శివప్రసాద్ అన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి అడుగులు వేయడం లేదు. కాబట్టి రాష్ట్ర గవర్నర్ చొరవ తీసుకుని విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయాలని శివప్రసాద్ కోరారు.
టీచింగు, నాన్ టీచింగు పోస్టులు దాదాపు 82% పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి సేన ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టు మొత్తం ఖాళీగా ఉండి ఇవాళ విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
NTV,
అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణిచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. టీచింగు, నాన్ టీచింగు పోస్టులు దాదాపు 82% పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి సేన ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగు, నాన్ టీచింగ్ పోస్టు మొత్తం ఖాళీగా ఉండి ఇవాళ విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
NTV.
అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణిచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి.
వాళ్ళు చేస్తారు మీరు అయితే.